ప్రేమ ఎప్పుడు ఎవరి మీద ఎలా కలుగుతుందో చెప్పలేం. అండ్ అలాగే ఎప్పుడు ఏ కారణాల చేత ఎండ్ అవుతుందో కూడా చెప్పలేం. ప్రేమ పుట్టేటప్పుడు ఎంత అద్భుతంగా ఉంటుందో దాని ఎండింగ్ కూడా అంతకంటే ఎక్కువ బాధను కలిగిస్తుంది. సో అందులో భాగంగానే తన బ్రేకప్ స్టోరీని మనకు తెలియచేయడానికి ఈ రోజు మన లవ్ టుడేలో సోని ఉన్నారు. అండ్ అలాగే రీనా గారు కూడా ఉన్నారు. వారితో మాట్లాడదాం. సో హాయ్ రీనా గారు, ఎలా ఉన్నారు?
Hi Monica, good good. How are you?
Yeah, I'm good అండి, thank you. And మన దగ్గరకు వచ్చిన ఏవైతే లవ్ స్టోరీస్ ఉన్నాయో కొంతమందివి కౌన్సిలింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం, కొంతమందిని కలిపే ప్రయత్నం చేస్తాం. అండ్ కొన్ని జంటల్ని అంటే ఇంకా మన వల్ల కాక ఏం చెప్పాలో తెలియక సైలెంట్ అయిపోయాం. అండ్ అందులో భాగంగా ఈరోజు సోని తన లవ్ స్టోరీని అండ్ అలాగే తన బ్రేకప్ స్టోరీని తెలియచేయడానికి మన షోకి వచ్చారు. ఒకసారి తనతో మాట్లాడదాం.
Right.
Hi Soni, ఎలా ఉన్నావు?
Hi ma'am. బాగున్నాను మ్యామ్. మీరు?
యా, తనెవరు?
తను నా ఫ్రెండ్.
మీ ఫ్రెండా? ఓకే. ఎక్కడి నుంచి వచ్చావు? ఏంటి స్టోరీ? ఏం చదువుకున్నావు?
మాది ఆంధ్ర. అక్కడి నుంచి వచ్చాను.
ఆంధ్ర. ఓకే. అంటే నువ్వు ఒక్కదానివేనా, ఇంకెవరైనా ఉన్నారా?
సిస్టర్స్ ఉన్నారు. ఒక సిస్టర్ ఉంది.
సిస్టర్స్ అంతా అక్కడే ఉంటారా?
ఆ! ఫ్యామిలీ మొత్తం అక్కడే ఉంటారు.
నువ్వు అక్కడేనా లేకుంటే ఇక్కడ హైదరాబాద్లోనా?
హైదరాబాద్‌కొచ్చా.
ఓకే.
ఇక్కడ స్టడీస్ చేశాను. డిగ్రీ ఫస్ట్ ఇయర్‌లో ఒక అబ్బాయిని లవ్ చేశాను. ఆ అబ్బాయితో లవ్ అలా నేను స్టడీస్ చేసేటప్పుడే నా క్లాస్‌మేట్ తను.
ఓకే.
క్లాస్‌మేట్ అయితే ఫస్ట్ నేను ఒక్కదాన్నే వచ్చి కూర్చొని ఎళ్తుండేదాన్ని. ఇప్పుడు తను నా బ్యాక్ బెంచ్. ఇద్దరం ఫ్రెండ్స్ అయ్యాం. మూవ్ ఆన్ అయ్యాం. అయితున్నాం బానే ఉంది. ఫస్ట్ ఫ్రెండ్స్ కింద మూవ్ అయినాం. మూవ్ అయ్యి తన కేరింగ్ అది మొత్తం నచ్చి ఇష్టపడ్డాము. ఒకరినొకరు అర్థం చేసుకున్నాం. అండర్‌స్టాండింగ్ వస్తుంది. ఇద్దరం మాట్లాడుకుంటున్నాం.
ఓకే. ఆ అబ్బాయి మీ క్లాసేనా?
తను ఆ! మా క్లాసే డిగ్రీ.
ఓకే.
ఇద్దరం ఒకటే క్లాస్. ఇద్దరం ఒక అండర్‌స్టాండింగ్‌లో ఉన్నాము. ఇద్దరం కలిసున్నాము. నెక్స్ట్ ఒక అబ్బాయి నా లైఫ్‌లోకొచ్చాడు.
So hi Soni, ఎంత నీ ఏజ్?
hi.
ఎంత?
నా age 22.
22 age.
22.
So okay, 22 ఏజ్లో అంటే 2 years back, right? 3 years back కదా నీ లవ్ స్టోరీ జరిగింది ఎప్పుడు?
యెస్. యెస్.
ఎన్ని ఇయర్స్ బ్యాక్?
నాది 2 years back.
2 years back, అంటే 20 ఏజ్, 20.
హ్మ్. యెస్.
సో డిగ్రీలో ఉన్నావు.
హ్మ్.
సో క్లాస్మేట్స్ ఇద్దరు. తన పేరేంటి?
అవును. తన పేరొచ్చేసి అర్జున్.
Arjun. Wow, nice. So ఎట్లా అనుకున్నావు అంటే తను నన్ను లవ్ చేస్తున్నాడు, నేను అతను ఒప్పుకోవడం ఎలా జరిగింది ఈ లవ్ స్టోరీ అంతా?
ఫస్టు ఫ్రెండ్స్‌లా ఉండేవాళ్ళం. వచ్చేవాడు బ్యాక్ సైడ్‌కొచ్చి మేమంతా ఉంటారు కదా! క్లాస్‌మేట్స్ మాట్లాడుకుంటే వెనకాతల నుంచి బాయ్స్ కామెంట్ చేయడం ఇలాంటివి.
ఓహో.
అలా ఇద్దరం ఫ్రెండ్స్ అయ్యాం. ఒకళ్ళొకళ్ళు అంటే నోట్సెస్ అవి షేర్ చేసుకోవడం.
సెటైర్స్ చేసేవాడు. సమ్ అలా ఫ్రెండ్స్ అయినాం.
హ్మ్. ఓకే.
కొంచెం క్లోజ్‌గా మూవ్ అయ్యేవాళ్ళం.
హ్మ్.
ఫస్ట్ ఫ్రెండ్స్, తర్వాత బెస్టీస్ లెక్క అయ్యాం. తర్వాత లవ్ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఒకళ్ళ
ఎప్పుడు లవ్ చేసి అంటే ఎప్పుడు ప్రపోజ్ చేసాడు? నువ్వు ప్రపోజ్ చేసావా? తను ప్రపోజ్ చేసాడా?
అంటే నాకు ఫస్ట్ ఉండే.
నీకు లవ్ ఉండే.
లవ్ ఉండే.
ఆ! కానీ నువ్వు చెప్పలేదు.
తనకి నా మీద లవ్ ఉందన్న విషయం నాకు తెలీదు.
హుహుహు.
ఇద్దరికీ తెలియకుండా లవ్ చేసుకున్నాం.
హ్మ్.
మూవ్ ఆన్ అయ్యాం. అయితే వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు. తన వల్ల నా లవ్ చెప్పగలిగాను.
హుహు.
నేను లవ్ చేస్తున్నాను తనని అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్‌తో చెప్పి, వాళ్ళ ఫ్రెండ్ వెళ్లి తనకు చెప్పాడు.
హ్మ్.
చెప్తే తను లవ్ చేస్తున్నాడన్న విషయం నాకు తెలీదు. మా ఫ్రెండ్ ఉండే. ఆమెతో తను ఫ్రెండ్‌షిప్ చేసి ఆమెకు చెప్పాడు.
హ్మ్.
ఇలా లవ్ చేస్తున్నా అంటే తను నేను లవ్ చేసుకుంటున్న విషయం మాకు తెలీదు.
హ్మ్.
మా ఫ్రెండ్‌కి తెలుసు. తన ఫ్రెండ్‌కి తెలుసు. వాళ్ళిద్దరొచ్చి మాకు చెప్పడం వల్ల మేమిద్దరం లవ్ చేస్తున్నామన్న ఒక అండర్‌స్టాండింగ్ వచ్చింది.
<chuckles>
మేమిద్దరం వెళ్లి ప్రపోజ్ చేసుకున్నాం ఒకరోజు.
హ్మ్.
ఆ రోజు తన బర్త్‌డే.
ఓకే.
అయితే నేను సెలబ్రేట్ చేద్దామని ఫ్రెండ్స్ అందరిని ఇన్వైట్ చేసి కేక్ కట్ చేశాడు. తర్వాత తనే నాకు సర్ప్రైజ్ ఇచ్చాడు. ఒకరోజు ఒక రింగ్ తీసుకొచ్చి ప్రపోజ్ చేశాడు.
అబ్బో!
ప్రపోజ్ చేస్తే నేను కూడా లవ్ ఉండే కదా!
హ్మ్. హ్మ్.
అందుకనే యాక్సెప్ట్ చేశా.
హ్మ్.
ఇద్దరం మూవ్ ఆన్ అయ్యాం. ఇంకా ఒకే బెంచ్‌లో కూర్చోవడం, ఒకే లంచ్ బాక్స్ షేర్ చేసుకోవడం ఇవన్నీ జరిగేవి.
హ్మ్. హ్మ్.
ఎగ్జామ్స్ వచ్చినాయి. ఎగ్జామ్స్‌లో కూడా బానే ఉన్నాము. ఎగ్జామ్స్ రాసాము. తను వాళ్ళ ఇంటికి వెళ్లారు. నేను మా ఇంటికి వెళ్ళిపోయాను. ఇద్దరం. హాలిడేస్ వచ్చినాయి. ఇంటికి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత అనుకున్నాం ఒకసారి మీట్ అయిదాం అని చెప్పి ఫోన్ చేశాడు. చాలా డేస్ అయినాయి. 20 డేస్ అయినాయి. ఇంకా కలవట్లేదు కదా అని చెప్పేసి ఒకసారి మీట్ అవుదాం అని చెప్పేసి హైదరాబాద్ వచ్చాం మేము ఇద్దరం.
ఓకే.
హైదరాబాద్ వచ్చి ఒక కాఫీ షాప్‌లో మీట్ అయ్యాం. మీట్ అయిన తర్వాత నా ఫోన్ తీసుకున్నారు అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా. ఫోన్ తీసుకొని చూస్తే వేరే అబ్బాయి అప్పటికి నాకు క్లోజ్ అయ్యాడు. ఆ అబ్బాయి ఎవరో నాకు తెలియదు. ఒక అబ్బాయి ఉండే.
ఆ!
నేను ఇంటికెళ్ళాను.
నీకు తెలియకుండా ఎలా క్లోజ్ అయ్యాడు?
ఆ అబ్బాయి నాకు తెలియదు. నేను జర్నీలో తను నాకు పరిచయం అయ్యాడు.
హ్మ్.
నా జర్నీలో.
అంటే ఓకే. ఇప్పుడు హైదరాబాద్ వచ్చే జర్నీలోనా?
ఆ! ఆహా! అంతకుముందు నేను
అంతకు ముందు అంటే
ఓహ్!
ఇంటికెళ్ళేటప్పుడు ఆ అబ్బాయి జర్నీలో పరిచయం.
వీళ్ళకి 20 డేస్ గ్యాప్ వచ్చినప్పుడు ఆ గ్యాప్ లో ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు.
హ్మ్. ఇంకొక అబ్బాయి పరిచయమయ్యాడు.
ఓకే.
పరిచయమైన తర్వాత తను నా బెస్ట్ ఫ్రెండ్ అయ్యాడు. అలా అలా ఇద్దరం మాట్లాడుకొని ఫ్రెండ్స్ ఉంటారు కదా!
హుహు. హ్మ్. హ్మ్.
బెస్టీలా ఉందాం ఇది అది అంటే ఓకే. మూవ్ ఆన్ అయ్యాను. అయిన తర్వాత తిను తనకి ఫోన్ చేశాడు. వచ్చి నా దగ్గరకొచ్చి. ఆకాష్ మామ అని ఫీడ్ చేసుకున్నాను నేను నేము. తన పేరు ఆకాష్. మామ అని ఫీడ్ చేస్తే బెస్టీస్ లెక్కున్నాం. తను వేరే మీనింగ్ అనుకున్నాడు. నేను తినని లవ్ చేస్తున్నా అనుకోని మిస్‌అండర్‌స్టాండింగ్ చేసుకొని ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే నేను కూడా ఓకే. యాక్సెప్ట్ చేశాను. తను ఫోన్ లిఫ్ట్ చేశాడు.
ఇప్పుడు ఆల్రెడీ నువ్వు ఒకతన్ని లవ్ చేస్తున్నావు.
హ్మ్.
ఈ లవ్ చేసిన ఫీలింగ్‌లోని ఆ 20 డేస్‌కి నీకు ఇంకో అబ్బాయితో ఎందుకు ఫ్రెండ్‌షిప్ చేయాల్సొచ్చింది? అసలు బెస్టీ ఎలా అయ్యాడు నీకు?
ఆ మైండ్స్ బెస్ట్ ఎలా అయ్యాడంటే ఆ రోజు జర్నీలో జస్ట్ అట్రాక్షన్ అయ్యాను.
నాకే తెలియకుండా తనకి అట్రాక్ట్ అయ్యాను.
ఓకే.
ఫ్రెండ్ ఫీలింగ్ వచ్చింది.
ఓహ్!
అందుకని జస్ట్ అలా మూవ్ ఆన్ అయ్యాం.
నార్మల్‌గా బావున్నాడు, మాట్లాడుతున్నాడు.
మూవ్ ఆన్ అయ్యాం.
సో, అది నీ బాయ్ ఫ్రెండ్‌లో లేదా?
ఉంది, లేదనట్లేదు.
ఆ! బట్ అయినా కూడా నీకు కావాలనిపించింది.
అదే ఫీలింగ్ ఆ!
Boy bestie.
కావాలనిపించింది.
ఓకే.
ఫ్రెండ్‌గా మూవ్ ఆన్ అయిదాం అని చెప్పేసి అనిపించింది.
హుహు.
అనిపించి నేను
అంటే ఆయనకి తెలీదా నీకు లవర్ ఉన్నాడని?
ఆహా! ఫస్ట్ తెలీదు.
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 ఓకే.
తర్వాత నంబర్ తీసుకొని కాల్ చేసి ఒకరోజు నైట్ 2 అవర్స్ మాట్లాడాడు.
హ్మ్.
అప్పుడు చెప్పాను ఇలా నాకు లవ్వర్ ఉన్నాడు ఇది అదంటే, ఓకేలే ఉంటే ఏంటి అని చెప్పేసి అన్నట్టుగా మాట్లాడి, మనం బెస్ట్ ఫ్రెండ్‌గా ఉందాం అని చెప్పేసి మూవ్ ఆన్ అయ్యాడు తను కూడా.
హ్మ్. హుహు.
ఇప్పుడు తిను ఫోను చేశాడు.
హ్మ్.
ఆ రోజు కలిసిన రోజు. ఫోను చేస్తే నేను కూడా ఓకే. ఫోను చేశాడు కదా! తను మంచిగానే మాట్లాడతాడని నేను ఎక్స్‌పెక్ట్ చేశా.
సో, ఓకే. నీకు
తను నీకేమైతది సోనీ నీకేమైతది అని చెప్పేసి అడిగితే, నేను తనని లవ్ చేస్తున్నాను. తను నన్ను చేస్తుందో లేదో తెలీదని చెప్పేసి తనన్నాడు.
ఆ!
ఆకాష్ అనే అబ్బాయి. అంటే సరే అని చెప్పేసి మాట్లాడాను. నేను తర్వాత రియాక్ట్ అయ్యాను తన మీద. లవ్ చేయడం ఏంటి, ఫ్రెండ్స్ లెక్క ఉందామని ఫస్ట్ అండర్‌స్టాండింగ్ వచ్చింది కదా! ఇప్పుడు నా లవర్‌కి నాకు బ్రేకప్ అయితది. నువ్వు అలా మాట్లాడకు అని చెప్పి సీరియస్ అయ్యా. సీరియస్ అయితే లేదు నేను నిన్ను ట్రూగా లవ్ చేస్తున్నాను. నువ్వు తనని వదిలేసినా పర్లేదు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి ఫోన్‌లో అన్నాడు ఆకాష్ అనే అబ్బాయి. అర్జున్ అనే అబ్బాయి నా మీద సీరియస్ అయ్యాడు.
హ్మ్.
సీరియస్ అయితే నేను వెంటనే అన్నయ్య అని పిలిచేసా ఆకాష్‌ని.
ఎవరిని? ఓకే.
బెస్ట్ బెస్టీనే.
బెస్ట్ ఫ్రెండే.
హ్మ్.
ఆ!
అన్న ఈసారి నుంచి నువ్వు నాకు అన్నయ్య.
హ్మ్.
నాకు తిను కావాలి. తిన ప్రాణం అనుకున్నాను.
హ్మ్.
తిన తప్ప నాకు ఎవ్వరు వద్దని చెప్పేసి నేను అరిచేసా. అరిచేసి వదిలేసిన తర్వాత తను ఫోన్ కట్టేసా. ఫోన్ కట్టేసి బ్లాక్ చేసేసా నంబర్. తిను నా మీద సీరియస్ అయిపోయి నన్ను గట్టిగా కొట్టేసి వెళ్ళిపోయాడు.
అయ్యో!
తను నాతో మాట్లాడట్లేదని చెప్పేసి నేను డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయా. డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయి నేను కాలేజ్ ఆ తర్వాత మళ్ళీ కాలేజ్ స్టార్ట్. కాలేజ్ స్టార్ట్ అయింది. నేను మళ్ళీ కాలేజ్‌లో నార్మల్‌గా వెళ్ళడం స్టార్ట్ చేశాను.
నార్మల్‌గా ఎళ్ళడం.
తను వస్తున్నాడు కానీ నాతో ఒక్క మాట మాట్లాడట్లేదు. నాతో ఉండట్లేదు. నాతో సరిగ్గా మూవ్ ఆన్ అవ్వట్లేదు. నా ముందే వేరే అమ్మాయితో
మాట్లాడడం ఓకే.
మాట్లాడడం అది చేస్తున్నాడు.
హ్మ్.
నాతో సరిగ్గా మూవ్ ఆన్ అవ్వట్లేదు.
హ్మ్.
నాకు ఒక ఫీల్ వచ్చింది. జెల్సీనెస్ వచ్చేది, బాధొచ్చేది, ఫీల్ అయ్యేదాన్ని.
బాధుంటది. ఎందుకుండదు? రైట్. అవును. హ్మ్.